పిఠాపురంలో జరుగుతున్న janasena party 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ పార్టీ ముఖ్య నేత పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు చేసిన వ్యాఖ్యలు టిడిపి నేత, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకు కౌంటర్గా భావిస్తున్నారు టిడిపి శ్రేణులు. సభను ఉద్దేశిస్తూ మాట్లాడిన నాగబాబు పిఠాపురంలో పవన్ విజయం గురించి రెండు ముక్కలు అంటూ మొదలుపెట్టి ఎన్నికలకు ముందే పిఠాపురంలో పవన్ విజయం దాదాపు ఖరారైందని, ఇందులో మా ప్రయత్నం కానీ ఎవరి కష్టం కానీ ఏమీ లేదని తేల్చేశారు. అలాగే అలా ఉందని ఎవరైనా భావిస్తే అది వారి కర్మ తప్ప మరొకటి లేదన్నారు. అయితే గత కొద్ది కాలం క్రితం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయం గురించి టిడిపి నేత వర్మ సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులకు కౌంటర్గానే నేడు నాగబాబు ఈ రకమైన వ్యాఖ్యలు చేశారా అన్న సందేహాలు కలుగుతున్నాయి. అలాగే గత కొంతకాలం నుండి పిఠాపురంలో వర్మకు వ్యతిరేకంగా జనసేన రాజకీయ పాములు కదుపుతోంది అనే ఆరోపణలకు నేడు నాగబాబు చేసిన వ్యాఖ్యలే నిదర్శనం అనేలా కనిపిస్తున్నాయి. అసలు ముందు నుంచి కూడా నాగబాబుకి టిడిపి పార్టీకి మధ్య కాస్త గ్యాప్ అన్నమాట వాస్తవమే. అయితే కూటమి పొత్తుతో ఆయన ఎమ్మెల్సీ పదవితో ఆ గ్యాప్ మాయమైందేమో అనుకుంటున్న సమయంలో నాగబాబు చేసిన ఈ వ్యాఖ్యలు ప్రత్యర్థి వైసీపీ పార్టీకి ఇంకాస్త ఆహారాన్ని అందించినట్లయింది. ఆ అవకాశం కోసం గోతికాడ నక్కలా ఎదురు చూస్తున్న ప్రత్యర్థి రాజకీయ పార్టీలు అది వచ్చిన ఆహారాన్ని వదులుకుంటాయా? janasena party అధినేత పవన్ కళ్యాణే మరో 15 ఏళ్లు ఏపీలో కూటమి ప్రభుత్వం కొనసాగుతుందని, రాష్ట్ర పునర్నిర్మాణం వరకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పొత్తులో కలిసే ఉంటాయని, అప్పటి వరకు ఏపీకి ముఖ్యమంత్రిగా చంద్రబాబే కొనసాగుతారని బలమైన సంకేతాలు పంపుతున్న ఈ తరుణంలో పవన్ అన్న నాగబాబే అందుకు భిన్నంగా మిత్రపక్ష పార్టీ నాయకుల మీద ఇలా వ్యంగ్యాస్త్రాలు సంధిస్తే ఎలా? అందునా janasena party అధినేత పవన్ కోసం తనకు బలమున్న సీటును కూడా త్యాగం చేసిన నేతను ఉద్దేశించి ఈ రకమైన వ్యంగ్యాస్త్రాలు, కౌంటర్లు వేయడం అది పవన్ నిర్ణయాన్ని అవమానించినట్లే అవుతుంది. టిడిపి అధినేత చంద్రబాబు, ఆ పార్టీ నాయకుడు నారా లోకేష్, జనసేన నాయకులకు, ఆ పార్టీ కేడర్కు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ కూటమి బంధానికి కట్టుబడితే నాగబాబు మాత్రం తన అసందర్భ వ్యాఖ్యలతో కూటమిలోని టీడీపీ, జనసేనల మధ్య అనవసరమైన వివాదాలు సృష్టించారు.